ఏపీలో హాట్ సీటుగా మారిన కాకినాడ జిల్లా పిఠాపురంలో గెలుపు ఎవరిదో జూన్ నాలుగవ తేదీన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్లో తేలనుంది. అయితే ఫలితం రాకుండానే కొందరి అభిమానం అత్యుత్సాహంగా మారింది. నేను పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ కొందరు, మా ఎమ్మెల్యే గారు అంటూ మరికొందరు తమ కార్లు, బైకులు, ఆటోలపై పవన్ కళ్యాణ్ స్టిక్కర్లు వేయించుకుని హల్చల్ చేస్తున్నారు. దీనికి కౌంటర్గా వైసీపీ అభ్యర్థి వంగా గీత అభిమానులు సైతం తగ్గేదే లేదు అంటున్నారు. సీఎం జగన్ చేసిన ప్రకటన ప్రకారం డిప్యూటీ సీఎం వంగా గీత అంటూ స్టిక్కర్లు వేసుకున్నారు. సరిగ్గా వారం రోజుల్లో కౌంటింగ్ జరిగి గెలుపు ఎవరిదో తేలనుంది. ఈలోగా అటు జన సైనికులు, ఇటు వైసీపీ శ్రేణుల మధ్య స్టిక్కర్ల వార్ ఎలాంటి పరిణామాలకు దారి తీస్తుందో చూడాల్సి ఉంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం అక్కడి నుండి మా కాకినాడ ప్రతినిధి సిద్ధు అందిస్తారు. సిద్ధు, చెప్పండి.
వ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్న ఫలితాల్లో మరి మూడు రోజుల్లో తేలనుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న పిఠాపురం పిఠాపురం ఎన్నికల ఫలితాలతో రోజు రోజుకు ఉత్కంఠ పెరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ పవన్ కళ్యాణ్ వైసీపీ నుంచి, జనసేన నుంచి పవన్ కళ్యాణ్ అధినేత, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వైసీపీ నుంచి వంగగీత పోటీ చేస్తున్నారు. అయితే ఈ మధ్య ఎలక్షన్ నిమిత్తం మొత్తం ప్రసారం నిమిత్తం కూడా పవన్ కళ్యాణ్ ఇక్కడే ఉండి ప్రసారం పిఠాపురం ఉండి ప్రసారం చేయడం జరిగింది. ఏదేమైనా అక్కడ పవన్ కళ్యాణ్ సోదరుడు ఎవరైతే ఉన్నారో నాగబాబు దగ్గరుండి దగ్గరుండి ఒక సమావేశాలు పెట్టి కార్యకర్తలతో నిర్వహించడం జరిగింది. అయితే ఈ మధ్య ఎలక్షన్ అయ్యి ఎలక్షన్ అయ్యి నిరంతరం ఎలక్షన్ అయ్యి నిరంతరం కూడా రోజు రోజుకు ఉతకడం హాట్ టాపిక్గా మారింది పిఠాపురం తాలూకు. అయితే మొత్తం మీద వైసీపీ ఎవరైతే జనసేన అభిమానులు ఉన్నారో కొంత ఆతృత్సాహం చూపి జరిపించి ఎలక్షన్ అయిన నిమిత్తం ఆతృత్సాహం చూపించి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు తాలూకు అంటే పవన్ కళ్యాణ్ స్టిక్కర్ కార్ల మీద కానీ బైక్ల మీద కానీ ఆటోల మీద కానీ స్టిక్కర్లు వేసి మరీ హల్చల్ చేస్తారు. అంటే ఇంకా ఫలితాలు రాకముందే కూడా ఎమ్మెల్యే గారి తాలూకు పవన్ కళ్యాణ్ తాలూకు అని ఎమ్మెల్యే గారి తాలూకు అంటూ పదే పదే వారు స్టిక్కర్లు వేసి ఆ నూతన నూతనోత్సాహంతో ఆతృత్సాహం చూపెడుతున్నారు యువ యువతులు. అయితే అయితే వైసీపీ కూడా దీనికి కౌంటర్ భాగంగా డిప్యూటీ సీఎం వంగగీత అంటూ వారి స్టిక్కర్ల మీద కూడా వైసీపీ కార్యకర్తలు కూడా ఆ స్టిక్కర్లు కూడా అంటించడం జరిగింది. వైసీపీ వంగగీత ఎవరైతే ఉన్నారో అభిమానులు కూడా వంగగీత అభిమానులు కూడా డిప్యూటీ సీఎం అంటూ స్టిక్కర్లు కూడా వేయడం జరిగింది. అయితే మొత్తం మీద ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. ఎవరికైనా ఎమ్మెల్యే తాలూకు ఎమ్మెల్యే గారి తాలూకు అని బైక్ల మీద వైసీపీ అభిమానుల మీద ఉంటున్నారు. అయితే గత ఎన్నికల్లో గత మొన్న మార్చి మా ఏదైతే ఎలక్షన్ ప్రచారం ఉందో ఎలక్షన్ ప్రచారం చివరి రోజు జగన్ వైసీపీ పార్టీ జగన్ అధినేత జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రత్యేకంగా ఇక్కడ వంగగీతను గెలిపించండి, వంగగీతను గెలిపిస్తే మేము మాత్రం డిప్యూటీ సీఎం ఇస్తానని ఆయన చెప్పడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ దానికి బదులుగా ఇక్కడ ఉన్న మొత్తం జబర్దస్త్ టీం కానీ ఒక ఇండస్ట్రీ కానీ సినిమా ఇండస్ట్రీ కొంతమంది ప్రముఖులు వచ్చి ఆయన ప్రచారం చేస్తారు. రామ్ చరణ్ రామ్ చరణ్ కావచ్చు, వరుణ్ తేజ కావచ్చు, సాయి ధరమ్ తేజ్ కావచ్చు, అందరూ కూడా ప్రసారం చేయడం జరిగింది. అదే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం వైపు ఫలితాలు ఎటువైపు ఉంటాయని బెట్టింగ్ రాళ్ళు కూడా బెట్టింగ్లో పదే జోరెందుకుని రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం నియోజకవర్గం మీద ఎక్కువ పట్టు ఉండడంతో పవన్ కళ్యాణ్ నెగ్గుతాడా లేకపోతే అటు ఇటు వంగగీతకి నెగ్గుతుందని ఒత్తగటంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న సమయంలో కూడా ఈ ఈ స్టిక్కర్ల వ్యవహారం అయితే ఇంకో ఒక రెండు రోజులు ఇంకో ఇంకో మూడు రోజుల్లో ఇంకో మూడు రోజుల్లో అయితే ఎలక్షన్ ప్రసారం అయితే ఎలక్షన్ ఎలక్షన్ రిజల్ట్స్ అయితే రాకపోతాయి. ఏదైనా డిప్యూటీ సీఎం ఈలోగా అటు జన సైనికులు కానీ ఇటు వైసీపీ శ్రేణులు కానీ ఇద్దరు స్టిక్కర్ వారు కొనసాగుతుంది. ఇది మొత్తం మీద కెమెరామెన్ సాయితో Siddhu, number one T V, Kakinada. అయితే మొత్తం మీద పిఠాపురంలో జగన్ అటు జనసేన కానీ ఇటు వైసీపీ కానీ స్టిక్కర్ల వ్యవహారం అయితే ఉంటుంది. ఇంకా మరి రెండు మూడు రోజులు అయితే ఈ రిజల్ట్ ఫలితాలు ఎలా ఉన్నా మాత్రం వారం కౌంటింగ్ ఎలా ఉన్నా ఈలోగా జనసేన నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ స్టిక్కర్ల వారు అయితే కొనసాగుతుంది. ఏచి చూడాలి అయితే జూ జూన్ నాలుగో తారీఖు ఏం జరుగుతున్నది పిఠాపురం మొత్తం నియోజకవర్గం మీద మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న రిజల్ట్స్ పవన్ కళ్యాణ్ కానీ వంగగీత కానీ పోటీ పోటీగా అయితే మొత్తానికి పందెం రాయలు అయితే బెట్టింగ్ రాయలు అయితే జోరు ఎందుకున్నాయి. ఇది ఇది మొత్తం మీద పిఠాపురం నియోజకవర్గం. కెమెరామెన్ సాయితో Siddhu, number one T V, Kakinada.